నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ప్రేక్షకులకు Sankranti శుభాకాంక్షలు. Sankranti అంటే రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, లంగా ఓణీలు, కొత్త అల్లుళ్లే కాదు, ఊరు బయటకు వెళ్తే జాతరే కనిపిస్తుంది. కోడి పందాలు, బండలాగుళ్ళు, ఇలా పల్లెటూరు మార్కు ఆటలెన్నో. ఎవరు వారించినా, చట్టాలు ఏం చెప్తున్నా పండగొస్తే ఆ మజా ఉండాల్సిందే అంటున్నారు ఆటగాళ్ళు. పండగంటే ఆ మాత్రం సరదా ఉండొద్దా అంటూ Sankranti సయ్యాటకు సై అంటున్నారు. Sankranti వచ్చేస్తోంది, సంబరాలు ఊపందుకుంటున్నాయి. తొలిమంచు దుప్పట్లు, భోగిమంటల రెపరెపలు, రంగులతో తీర్చిదిద్దిన రంగవల్లులు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల నృత్యాలు, నోరూరించే వంటకాలు, ఇవన్నీ Sankranti ముచ్చట్లు. మరీ మాసంటే టక్కును కనిపించేవి పేకాటలు, కోడిపందాలు. పండగ సంస్కృతి పల్లెల్లో క్రమేణా కనుమరుగవుతున్న కోడిపందాల జోరు మాత్రం పోలీసుల కళ్లుగప్పి ప్రతి ఏడాది పెరుగుతూనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల రూపాయలు చేతులు మారుతూనే ఉంది.
పౌరుషం మాట వినగానే నూటికి నూరు పాళ్లు గుర్తొచ్చేది పందెం కోళ్లే. అలనాటి నాగమ్మ నుంచి నేటి నాయకుల వరకు ఈ కోడి పందాలను ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. ఓడిపోతే ఆ అవమానాన్ని భరించలేరు. కాలుకి కత్తి కట్టి కణతల మీద ఊది ముక్కులు రాయించి బరిలోకి దిగిన కోళ్లు కయ్యానికి కాలు దువ్వుతూ కత్తితో ప్రత్యర్థిని గాయపరిచే దృశ్యం చూపరులకు ఎంతో ఉత్కంఠకు గురిచేస్తుంది. పందెం రాయుళ్లకు చెలగాటం, వేలాది కోళ్లకు మాత్రం ప్రాణ సంకటమే. పందెం కోళ్లు అనగానే మెడమీద ఈకలు రెక్కించి పౌరుషం కళ్ళల్లో కదలాడుతుంది. ఒక్క ఉదుటున గాలిలోకి లేచి ప్రత్యర్థిని దెబ్బతీసేందుకు కోడిపుంజుకు సమతూకమైన బరువుండాలి. ఉండాల్సిన బరువు కన్నా ఎక్కువ తక్కువలున్నా తేడాలొస్తాయి. పందెం పుంజు ఒంటి గట్టితనం అన్నిటికన్నా ముఖ్యం. అందుకోసం చన్నీటిని నోట్లోకి తీసుకొని కోడి మీదకు ఊదుతారు. అలా చేస్తే దాని శరీరం గట్టిపడుతుందని ఓ నమ్మకం.
కోడి పందాలనగానే సాధారణంగా గుర్తొచ్చేది కోస్తా జిల్లాలే. అందులోనూ కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాల్లో మరీను. చాలా గ్రామాల్లో పందాల నిర్వహణను ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. పోలీసులకు తెలియకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు. ఆపై రాజకీయ ఒత్తిళ్లు ఉండనే ఉంటాయి. పందెం కోళ్లకు అనేక రకాల పేర్లు కూడా ఉంటాయి. నల్లపుంజును కాకికోడి అంటారు. ఇంకా నెమలి, డేగా, కోడి డేగా ఇలా అనేక రకాల పేర్లుంటాయి. అలనాడు నాగమ్మతో పందెం ఓడిన బ్రహ్మనాయుడి పుంజు చిట్టమల్లు పేరు పల్నాటి సీమలో నేటికీ ప్రముఖమైనదే. కత్తి పందాలు, అస్లీ, డింకి ఇలా వివిధ విభాగాల్లో కోడి పందాలు నిర్వహిస్తారు. పండుగ మూడు రోజులు ఇక సందడే సందడి. మూడు నాలుగు ఎకరాల స్థలంలో పెద్ద పెద్ద టెంట్లు వేసి పందాలు నిర్వహిస్తారు. చీకటి పడితే ఫ్లడ్ లైట్లు వేసి మరీ జరుపుతారు. ఎక్కడా రాజీ పడే ప్రసక్తే లేదు. జనం కూడా వేల సంఖ్యలో హాజరవుతారు. డబ్బున్నవారు లక్షలు కోట్లలో ఆడుతుంటే పై పందాల పేరుతో సామాన్యులు జేబులు ఖాళీ చేసుకుంటారు. బరిలో ఓడి చనిపోయిన కోడి మాంసానికి విపరీతమైన గిరాకీ ఉంటుంది. కేజీ ఐదు వందల రూపాయలు చెప్పినా ఎగబడి మరీ కొంటారు. Sankranti కి కోడి పందాల నిర్వహణ ఆషామాషీ వ్యవహారమేమీ కాదు. పుంజును పెంచి పోషించి బరిలోకి దింపడం వెనక ఎంతో శ్రమ దాగి ఉంటుంది. కోడి పుట్టిన మూడు నెలల నాటికి దాని ఎత్తు, రంగు, చురుకుదనం లాంటి అంశాలను గమనించి వాటిలో పందానికి పనికొస్తాయనుకునే వాటిని మిగతా కోళ్ల నుంచి వేరు చేస్తారు. జవ్వ గోధుమలు, వడ్ల మెరికల్లాంటివే కాకుండా బాదం పప్పు, పిస్తా, అక్రూట్, కిస్మిస్, కుంకుమ పువ్వు, సోంపు, మిరియాలు, శొంఠి, చేదు జీలకర్ర, మేడిపళ్లతో కలిపిన మిశ్రమాన్ని పందెం కోళ్లతో తినిపిస్తారు. ఇవన్నీ కాకుండా ఇంకా మేక ఎముకల పొడి, ఉడకబెట్టిన కోడిగుడ్లు అప్పుడప్పుడు తినిపిస్తారు. బలం కోసం కొంతమంది కోళ్లతో బీకాంప్లెక్స్ బిల్లల్ని కూడా తినిపిస్తారు. కోడి ఒంట్లో కొవ్వు కాకుండా బలం మాత్రమే పెరగాలన్నది వీటి ఉద్దేశం. ఎంతసేపు పోరాడినా ఆయాసం రాకుండా కోడిచేత ఈత సాధన కూడా చేపిస్తారు. అన్నిటికంటే పందెం కోళ్లకు బ్రహ్మచర్యం తప్పనిసరి. ముఖ్యంగా కోనసీమలో పండుగ మూడు రోజుల్లో కోడి పందాల ఆటలో మునిగి తేలుతుంటారు. ప్రధానంగా ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని లంక గ్రామాలైన ఐ పోలవరం, ఇంజరం, పిల్లంక ప్రాంతాల్లో పగలు రాత్రి తేడా లేకుండా సకల సౌకర్యాలతో పంద్యాలు నిర్వహిస్తుంటారు. ఈసారి పంద్యాల సందడి జోరందుకుంది. కోడి పంద్యాలకు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారితో విడిది ప్రాంతాలన్నీ కిటకిటలాడుతున్నాయి.
పందాలు ఆడేవారిపై ఆంధ్రప్రదేశ్ పోలీసు యాక్ట్లోని తొమ్మిదో సెక్షన్లో ఒకటో క్లాజ్ ప్రకారం కేసు నమోదు చేయవచ్చు. కానీ నిందితులకు సొంత పూచీకత్తుపై వెంటనే విడుదలయ్యే వెసులుబాటు ఉంది. కోర్టు దాకా వెళ్లినా వంద నూట యాభై రూపాయల జరిమానాతో కేసు తేలిపోతుంది. ప్రముఖుల విషయంలో కేసే ఉండదు. దాంతో కోడి పందాల నిరోధానికి పోలీసులు ఎంత కృషి చేసినా స్థానిక నాయకుల నుంచి మంత్రుల వరకు తీసుకువచ్చే ఒత్తిళ్లకు తలవంచక తప్పడం లేదు. పైగా ఇది సంప్రదాయమంటూ వాదించేవారు ఎక్కువ కావడంతో పందాల పేరుతో కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నా చేష్టలుడిగి చూస్తుండిపోతున్నారు. మొత్తంగా పందెం రాయుళ్ల సవాళ్లు, పోలీసుల ప్రతి సవాళ్ల మధ్య పల్లెల్లో Sankranti సంబరం వేడివేడిగా సాగుతోంది.